ఏ ముగ్గేసేసి టీకి పెడితే అప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. మేమైతే ఇంకా ముగ్గేసి స్నానాలు అయితే చేసినాం ఫ్రెండ్స్. టీ తాగుతున్నాం.
ఏమే ఏం చేస్తున్నావు?
అన్నం వంకాయ కూర చేస్తా,
అన్నము వంకాయ కూర.
చిత్రాన్నం చేసి వంకాయ కూర చేస్తా.
ఏ జనవరి ఫస్ట్ ఏమన్నా స్వీట్ చేయకూడదా?
స్వీటా? ఏం చేయమంటావు మరి?
ఏం సే సేమియా చెయ్యి.
సేమియా పాయసమా? సేమియా పాయసం సేమియా లేదా? తెస్తావా?
తెస్తాలే మరి.
బెల్లం వేసా చక్కెర?
బెల్లమేయి.
బెల్లమా?
బాగుంటుంది బెల్లమే.
బెల్లం ఉంది. సేమియా చిన్నది నెయ్యి ప్యాకెట్, అవేమే గుడంబి తీసుకురా.
అవునులే, సరేలే
చిన్న ఉంటుంది చూడు, ఐదు ఐదు రూపాయల ప్యాకెట్ ఏమో కదా.
సరేలే పోయేస్తా మరి.
తేప
పట్ట తెచ్చిన ఇంటి వస్తుంది.
తెస్తే సేమియా ప్యాకెట్. ఏ ప్యాకెట్ అంతేలా.
అంతే కదా?
ఈ ప్యాకెట్ దొరకలేదా?
ప్యాకెట్లు ఏమంటలే, ఇరవై రూపాయలు గోడంబి.
వంకాయ చేస్తా ఫస్ట్.
వంకాయ
వంకాయ చేసి తర్వాత సేమియా పాయసం.
స్వీటే చెయ్యి.
అవునా? ఫస్ట్ స్వీట్ చేయాల.
ఫస్ట్ స్వీటే చెయ్యి.
సరేలే, అన్నం ఏమో మిగిలిన అయిపోయింది.
అన్నం అయిపోయినలే.
మంచినా
సరేలే.
ఇలా
ఈ చిత్రాన్నం చేస్తావా?
చిత్రాన్నం చేస్తా, కొంచెం వంకాయ చేసి చిత్రాన్నం చేస్తా.
సరే సరేలే. అన్నం అయిపోయింది కదా,
అన్నం రెడీ అయింది, ఇంక పాయసం చేస్తా.
తీసి పెట్టు మరి, పాయసం పెట్టు.
జనవరి ఫస్ట్ ఏమన్నా స్వీట్ తినాలనే
ఏమో తిందాం, నలుగురు తింటుంటారు, నలుగురు సరే మనము.
ఇంకా పాలు పెడదాం వేడి ఫస్ట్. ఈరోజు పిల్లలు అదేమి గ్రీటింగ్లు చిన్నవి నా నాకు గనిచ్చిపోయినారు ఇద్దరు. చిన్నవి అది ఇంతున్నాయి అడున్నాయి మిషన్ మీద.
అవులే,
అది చూసి నాకే అప్పుడు మనము చిన్నగా ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇచ్చేస్తుంటాం కదా పిల్లలకి.
అందరికి ఇచ్చుకుంటుంటే మా ఊరుకోరు.
ఆడగానే స్కూల్ స్కూల్ పోయినప్పుడు పిల్లలు అందరు జత అయ్యి స్నానాలు చేసి రెడీ అయ్యి అందరు గ్రీటింగ్లు తీసుకుని పోయేదే ఇంటింటికి జత అయ్యి.
అట్లా కూడా కాదు, మేము హాస్టల్లో ఉన్నప్పుడు లెటర్లు పోస్ట్ ద్వారా పంపిస్తుంటిమి, గ్రీటింగ్ కార్డులు. చిరంజీవి పార్టీకి ఉన్న వాళ్ళకి చిరంజీవి పార్టీది, బాలకృష్ణ పార్టీ ఉన్న వాళ్ళకి బాలకృష్ణది.
హాస్టల్లో ఉంటారు కాబట్టి పోస్టులు వస్తాయి. మేము ఇంటి దగ్గరే కాబట్టి పిల్లలు అందరు జత అయిపోతుంది ఇచ్చేకి
అది ఎంత బాగుండే అనుకుంటే పోస్ట్ నుంచి వస్తే ఫలానా ఫ్రెండ్ పంపించినాడు అనేది గుర్తు, జ్ఞాపకం అనమాట అది.
ఉంటుంది.
ఇప్పుడు కూడా మతికొస్తాయి అవి.
వ్యాధి లేదు ఇంకా
ఇప్పుడు ఏది లేదో సెల్లో పంపించేది, వాట్సాప్లో.
వాట్సాప్లోనే కదా, ఇప్పుడు అవన్నీ లేదు మరి.
పోస్ట్ నుంచి తెచ్చిస్తే పోస్ట్ మ్యాను ఎంత బాగా ఆనందం అనుకుంటుంది. పాలు కాగినాయా?
కాగల బాగా
కాగల.
ఇంకా పాలు కాగినాయి, ఇవి దించేసి ఇంకా సేమియా వేపుకుందాం.
సేమియా చెప్తావా? నెయ్యి వేయాలా?
నెయ్యి వేసుకోవాలి మరి. వస్తుందిలే తీసే,
ఎంత ఉంటుందో గంట నిండా ఉంటుందో చిన్న గంటి.
ఒక స్పూన్ ఉంటుందేమో.
దానికేమైనా కాలిపోయినాయి వీటికి కళాయికే.
ఇది స్టీల్ ఎక్కువ హీట్ అవుతుంది,
మరి తక్కువ పెట్టమంట.
తగ్గించి పెట్టిన
ఆ పేపర్కి సగం కరుచుకునేటుంది అది.
రెండు వేస్తాను ఇంక ఇది కానీ ఎంత
వేసిరి రెండయి రెండు వేస్తుందని తెచ్చినది, కొంచెం ఉంటుందని దాంట్లో.
కొంచెమే ఉంది
జిఆర్బి నెయ్యి ఇది.
ఏమో మరి
పేరు కూడా రాదా నీకు చదువు?
నాకు రాదు.
ఇట్లాను చేయితో పై నుంచి గిన్నెట్లా
తెలుగులో అయితే అసలు ఇంగ్లీష్లో వస్తుంది. గోడంబి వేస్తా వేపుకున్నాము.
గోడంబి వేపుతావా?
గంట ఆడబెట్టింటున్నా, దానికోసమే గిన్నె పెడతాను అంటున్నాను. ఇదిగా ఎక్కువ హీట్ అవుతుంది తొందరగా, ఏమంటే ఇది వేపుకునే బాగుంటుంది.
ఎర్రగా కావాలి కదా కొంచెం గోడంబి.
ఎర్రగాలు బాగా తీసేద్దాం.
తీసావా? తీసి తీ మరి. ఇప్పుడు సేమియా కూడా వేపుకోవాలా దాంట్లో అట్లే?
అట్లా దీంట్లోకే నెయ్యిలో వేపుకోలేదు, కొంచెం బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకుంటే సేమియా పాయసం బాగుంటుంది.
అది తీసి
చాలు దీనికి ఏ చాలు.
వెయ్యి కొద్దిగా ఇంకా ఏయ్ ఎయ్యి తిందాంలే మిగిలితే కూడా.
ఇంకా సేమియా అయితే బాగా ఇప్పుడు కలర్ వచ్చేంత వరకు వేపుకోలేదు, అప్పుడైతే సేమియా పాయసం బాగుంటుంది.
ఏ నెయ్యి వేస్తే దానికి స్మెల్ వేరే కదా, నెయ్యి పడితేనే ఏదన్నా స్వీట్ బాగుండేది మరి.
స్వీట్ ఇది సేమియా కదా ఇది. అప్పుడైతే ఇట్లా వేపేది ఏం లేదు, ఏడమా సేమియా చేసేదే
అంతే మరి, బెల్లం వేయడము, నీళ్ళు పోయడము, చేయడము, అదే అంత బాగుంటుండే అప్పుడు.
చేసేది. పాలు కానీ దొరుకుతుండే, పాలు ఉంటాయి టయానికి.
బాగా ఎర్రగా కావాలి కదా సేమియా.
ఎర్రగా కావాలి. ఇదే సేమియా నెయ్యిలో బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇది ఇంక తీస్తా, ప్లేట్లోకి తీస్తా.
ఆ పక్కన అట్లా తీసిన మరి ఇంకా
ఇప్పుడు కా పాలు కాయ పెట్టుకున్నాం కదా మనము, ఇవి కానీ పాలు వేసేస్తున్నా.
బాగా కాగేవి కదా పాలు.
పైన ఇంకొన్ని నీళ్ళు వేసి, ఎన్ని పాలు అంటే సరిపోవు కదా,
కొద్దిగా వాటర్
ఏం సేమియా ఉడకాయ అన్నీ వేయాల.
కదా.
కొంచెం సగ్గుబియ్యం వేసింటే కానీ బాగుంటుండే.
ఇంకోసారి చేస్తారు సగ్గు బియ్యం వేసి పిల్లలు వచ్చినాక
అది నానాల కొంచెం టైం పడుతుంది, టైం పడుతుంది. ఇంక ఇది మరుగుతుంటుంది పాలు. మనం బెల్లం పాలు కట్టుకుందామా.
పాలు కొట్టు ఫస్ట్ పాలు కొట్టి పెట్టాలా?
ఇది ఎన్ని రోజుల దాంట్లో పెట్టింది
పాలు కొడతావా? పాలు కొట్టి
ఫ్రిడ్జ్లో.
ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా ఉంటుందేం కదా అది. ఫ్రిడ్జ్లో పెట్టిన దానికి గట్టిగా అయింది కదా.
చాలా రోజులు అయితే వాడుకోలేదని దాంట్లో పెడితే ఫ్రిడ్జ్లో.
పాలు కొడితే
ఇంకా పాలు కానీ మరిగినాయి.
నా
సేమియా వేస్తా.
సేమియా చేస్తావా?
మరుగుతున్నాయి కదా,
అడుగుతున్నాలే. బెల్లం కరిగిరా ఫస్ట్?
బెల్లం ముందే వేస్తే పాలు ఇరిగిపోతాయి.
అట్లా లేకుంటే ఫస్ట్ వేస్తారు కదా
సేమియా ఉడికితే కొంచెం ఇప్పుడు బెల్లం వేయాలి. చక్కెర అయితే ముందే వేసినా ఏం కదా, బెల్లం కాబట్టి.
కదా.
ఇంకా రెండు యాలక గుడ్లు మూడు వేసిన.
మూడు ఎలక గుడ్ల ఎలక గుడ్లు వేస్తే అంటే వాసన బాగుంటుంది కదా, స్మెల్.
మంచి స్మెల్ స్మెల్ టేస్ట్ అన్నీ.
అవులే
ఇంకా సేమియా బాగానే ఉడికింది.
ఉడికిందే. సే సేమియా ఉప్మా చేస్తే ఎంత తొందరగా అయిపోతుంది కదా దాంట్లోకి.
బెల్లం వేస్తాను ఇప్పుడు. అదేమో తొందర మెత్తగా అవుతుంది మరి.
బెల్లం వేస్తావా? ఏ ఎంత?
బెల్లం వేస్తాను ఇప్పుడు మనం తగినంత ఎంత తీసుకున్నామో సేమియా అంత చూసుకొని వేసుకుందాం.
అవునా
బెల్లం అంటే
ఒకసారి అయితే చిన్నగున్నప్పుడు నేను కట్టెల మోపు ఎత్తుకుపోయి గుంటకల్కి బెల్లం తెచ్చుకొని మీ చిన్నమ్మ వెనక మా మా అక్క వెనక కట్టెలు అమ్ముకొని చిన్న మోపు కట్టించింది నాకు చిన్నగుంటే.
ఏం కట్టలు కట్టలు అమ్ముకొని
ఆ మోపు ఎత్తుకొని పోయి ఐదు రూపాయలు ఎంతో వచ్చిండే అప్పుడు. అది ఇంత అర్ధ కేజీ బెల్లం వచ్చింది.
మరి బెల్లం కొనుక్కుంటేదంతా
బెల్లం కొనుక్కొచ్చుకొని అది ఎంత తినేసి ఒక రోజు అట్లింత ఇట్లింత
అవునా? బెల్లంకే పోయింటి వారు
బెల్లం కోసమే
అర్ధ కేజీ బెల్లం తినేసా
అర్ధ కేజీ లేపిడిస్తే ఒక రోజు.
మరి అట్లుంటుంది.
అంటే ఒకసారి కాదు, అట్లా కొంచెం ఇట్లా కొంచెం పిల్లలు కదా అప్పుడు.
అవునులే. బెల్లం అట్లా వేసినా కదా నేను, ఇంకా ఇట్లా కొంచెం ఇరిగినట్లు కనిపిస్తుంది చూడు.
అప్పుడు చేస్తుంటారు కదా మామూలుగా, ఏమవుతుంది మరి అంటే పాలు వేస్తుండలేదు నీళ్ళు
ఏం అవునా? పాలు వేస్తున్నా ఒక మామూలు ఉడక ఉడికేయచ్చు మరి. ఉడికిన మామూలు ఉడకబెట్టేది అయితే పాలు వేస్తాం కదా.
పా కదా, పాలు వేసిన దానికి అట్లాను బాగా చేసేలే.
ఉందా? ఎలా గుడ్లు వేస్తా
ఏమో అట్లా చేసి అంత తినచ్చా? తినచ్చా?
ఏమవుతుంది? కలర్ మారిపోయి చూడు బ బెల్లం వేసిందని.
కలర్ మారిచ్చేది
ఇంత బెల్లం అట్లే వేసినాను కదా నేను, ఇరిగిపోయింది ఇది పాలు బెల్లం వేసినందుకే.
కొద్దిగా ఇరిగినట్లయింది కదా, తినచ్చు కదా.
ఏం కాదు తినొచ్చు.
కానీలే మరి.
ఇంకోసారి ఎప్పుడైనా చేస్తే ముందు బెల్లం వేసినాం అనుకో ఫస్ట్ పాకం పట్టుకోవాలి, పాలు వేస్తే ఇరిగిపోతుంది
పాలకి దానికి ఎదురు లేకుంటే ఇంత ఇంతకుముందు నీళ్ళు పోసి చేస్తుండ్రి, ఏమ దానికి ఏమవుతుంటే పాలు వేసినారంటే అట్లయితుంది.
బెల్లంకి. పాలు వేస్తే ఇట్లా అవుతుంది.
చక్కెర వేస్తే అట్లా కాదు కదా, పాలకి బెల్లంకి ఎదురను.
సేమియా సేమియా పాయసంలోకి బెల్లం వేసినామంటే ఫస్ట్ బెల్లం కరగబెట్టుకొని వేసుకోవాలి.
సర్లే తీసిపెట్టు, అయిపోయింది కదా.
ఎదురైంది.
ఏయ్
ఇంతకుముందు చేసినా కరగబెట్టే చేసినాను చూడు, మర్చిపోయినా.
మర్చిపోయినాను, ఇంతకుముందు చేసేటివి కదా.
చాలా రోజులే కదా చేయక
సరేలే తినచ్చు కదా, దానికేమేం బాగుంటుంది కదా మరి ఇంకేం.
తినొచ్చు. ఇంకా వంకాయ చేద్దాము.
వంకాయ పెట్టు,
వంకాయ కట్ చేసుకోవాలి కదా వంకాయలు.
చేసుకో మరి వంకాయలు. ఏ వంకాయ చాలా గమగమంటుంది
ఉందా వంకాయ కానీ రెడీ అయింది. ఇంకా చిత్రాన్నం చేస్తా.
తీ. చాలా గమగమంటుంది అబ్బా వంకాయ
చిత్రాన్నం పెడతా. అల్లము అది వేసిన, అల్లము ఎల్లిపాయలు వేస్తే బాగుంటుంది.
కదా, బాగా మా గమగమంటుంది మంచి వాసన.
ఎల్లిపాయ
చిత్రాన్నంకా ఏంటి రెండు స్పూన్లా?
రెండున్నర కొంచెమే వేస్తున్నా కదా.
నూనె వేడైంది, జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు, శనక్కాయ విత్తనాలు,
జీలకర్ర రెండు కలుపుకున్నానే.
ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అన్నీ వేసేస్తున్నా. పాయసము సేవ ఇది చక్కెర వేస్తానే అంటున్నాను.
ఏ బెల్లం బాగా వస్తుందిలే అని నేను బాగుంటుంది అని అనుకుంటే
ఇంతకుముందు చేసినా నేను మర్చిపోయినట్టున్నా.
అప్పుడు బెల్లం కరగబెట్టేటివిలే వేసినావు ఒకసారి.
బెల్లం పాకం బట్టి వేసిన కదా.
అప్పుడు జరిగింది అనమాట ఫస్ట్. అట్లా ఇరిగిపోయిండే కొద్దిగా.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తా.
నిమ్మకాయ కూడా దాంట్లోకి వేస్తావా?
ఎందుకు కట్ చేసి పెట్టినారా?
మరి ఆడబెట్టే దాంట్లో
పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయలు చిత్రాన్నం కదా అనేది దీన్ని.
చిత్రాన్నమే, మనం చిత్రాన్నమే అనేది పులిహోర అంటారా?
కొంతమంది మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చిత్రాన్నం అంటే ఏంది అన్నారు
షార్ట్ కదా.
షాట్కి.
చిత్రాన్నమే నిమ్మకాయ వేస్తే నిమ్మకాయ పులిహోర, చింతపండు వేస్తే చింతపండు పులిహోర అంటారు. మనమైతే చిత్రాన్నమే.
విత్తనాలు బాగా ఎర్రగా కావాలి కదా,
ఎర్రగానే
ఎర్రగానేలే.
కొంచెం పసుపు
దంచేసింటివి కదా పచ్చిమిరపకాయలు.
దంచేసిన. ఈరోజు ఇట్లా చేసిన కొంచెం చేని
ఇవి తీ దంచేస్తే కారం బాగా వస్తుంది. ఇవి ఇవి తీసేస్తారు కారం ఉంటే
చేనికి పోతే అట్లా దంచి
మరి బాగా వస్తుంది కారం,
మనం ఆడ పోయినాక కలుపుకుంటాం కదా, దానికోసం దంచి చేస్తాను.
బాగుంటుంది అట్లా.
క్యారియర్కి అయితే అట్లా చేస్తాను, మామూలుగా అయితే ఇట్లా దంచి చేసింది అయితే పిల్లలు తినరు.
అవునా? తినరులే వాళ్ళు కారం అని.
ఇంకా కొంచెం నిమ్మకాయ వండుతున్నా దీంట్లోనే, నిమ్మకాయ రసం సగం ఏం లేదు దాంట్లో కొంచెం వేస్తాను,
సగం నిమ్మకాయ, అవునా,
కొంచెం కొత్తిమీర లాస్ట్.
కొత్తిమీర
అయిపోయింది ఇది. బంద్ చేసిన స్టవ్ బంద్ చేసి ఇంకా కలిపేస్తా.
కలిపిడి.
ఇంకా ఇంతకని నిమ్మకాయ ఇప్పుడు పిండుతున్నా దీంట్లోనే.
ఇంకా మిగిలిన సగం నిమ్మకాయ కూడా పెడతావా? కలిపిడి.
కాలుతుంటుంది.
చేతితో కలిపితేనే కలిసేది మరి.
చేతితోనైతే బాగా కలుస్తుంది, గెంటితో ఏంది కలుస్తుంది.
ఎంతంత కలిసదు. వంకాయ చిత్రాన్నం ఏం బాగా వచ్చేసి బెల్లం వేసిన దానికి
ఏమోలే మరి జరుగుతా ఎట్లా మామూలే. ఇప్పుడు తెలియవచ్చు కదా, ఇంకోసారి మతికి పెట్టుకో.
తెలివి
అయిపోయిందే
అయిపోయింది. ఉప్పు చూద్దామా అయిందా లేదా.
చూడు, సరిపోయిందే.
సరిపోయిందిలే.
చెప్పే, జనవరి ఫస్ట్కి ఏమేమి చేసినావు?
ఉందా సేమియా పాయసం.
సేమియా పాయసం ఒకటి గందరగోళం అయింది.
ఉందా?
చిత్రాన్నం బా బాగానే ఉంది.
ఏం బాగానే ఉందిలే. అలాగానే మరి సేమియా పాయసం, వంకాయ వంకాయ కూర,
బాగుందిరా, ఇప్పుడు బాగా కనిపిస్తుంది కొంచెం. వంకాయ కూర,
చిత్రాన్నం.
చిత్రాన్నము వంకాయ కూర బాగా కుదిరింది.
ఈ జనవరి ఫస్ట్కి అయితే మా ఇంట్లో సేమియా పాయసం, వంకాయ చిత్రాన్నం అయితే చేసినాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఏమి షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి.
ఎట్లుందో వీడియో అయితే. Bye friends.